Good morning. ప్రభునాలో మరొకసారి మీకు అందరికీ వందనాలు. మరి ఈరోజు ఒక ఆఫర్ గురించి, ఎదురులేని ఆఫర్, Irresistible Offer. మనము దుకాణాలకు వెళ్తే, షాపింగ్ మాల్ అక్కడిక్కడికి వెళ్తే దీనికి ఆఫర్ ఉందండి అని అంటారు కదా. ఏదన్నా కొనాలంటే దీనికి ఆఫర్ ఉంది అని అంటారు. ఆ ఆఫర్ మనకేంటంటే కొనే వస్తువు కన్నా ఆఫర్ మీద ఆశ ఎక్కువ ఉంటుంది. అలా మనల్ని ఊరించి ఒక ఆఫర్ ఇస్తారు. ఆఫర్ అనే పదం అయితే బైబిల్లో ఒక ఎదురులేని ఆఫర్ ఒకటి ఉంది అది, కానీ చాలామంది దాన్ని ఆ ఆఫర్ తీసుకోరు. అది ఏంటా అన్నది ఈరోజు మనం చూద్దాము. ఎందుకంటే యాకోబు పత్రిక ఒకటో అధ్యాయంలో ఈ ఆఫర్ గురించి చూద్దాం. ఈ ఆఫర్ ఏంటంటే ఐదో వచనంలో ఒకటి ఐదులో, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవునిని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. ఆహా, పెద్ద ఆఫర్ ఉంది, ఎదురులేని ఆఫర్. ఏంటి ఆఫర్ అంటే, మీకు ఎవరికన్నా జ్ఞానం కావాలంటే నేను ఇస్తాను. ఎంతమందికి ఇస్తారు, ఎవరెవరికి ఇస్తారు? ఎవనికైనాను అనే మాట ఇక్కడ చూస్తే ఐదో వచనంలో ఆయన ఎవనిని గద్దింపక అందరికీ అనే మాట ఉంది. Offer is for all. రెండవది, ఎంత ఇస్తాడు ఈ ఆఫరు? ధారాళంగా ఇస్తాడు అన్నమాట. పట్టజాలనంత ఆఫర్ ఇది. ఇది మనం కానీ తీసుకోగలిగితే ఇది చాలా బాగుంటుంది. కానీ ఈ యొక్క ఆఫరు చాలామంది అసలు ఇది ఇలాంటి ఆఫర్ ఒకటి ఉందని కూడా తెలియదు. ఏంటంటే, మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవునిని అడగవలెను. ఇక్కడ జ్ఞానము కొదువు అన్నాడు అంటే కొంచెం జ్ఞానం మనకు ఉంది, కొంచెం జ్ఞానం ఉంది, కానీ అది సరిపోదు, మీకు జ్ఞానం కావాలి అని ప్రభు మనకు చెప్తా ఉన్నాడు. ఇక్కడ ఒక ప రెండు పదాలు నేను చెప్పాలనుకుంటున్నా. ఒకటి తెలివితేటలు, జ్ఞానం, అంటే నాలెడ్జ్ అండ్ విజ్డమ్. నాలెడ్జ్ అన్నది మనం ఎంతైనా అన్లిమిటెడ్గా నాలెడ్జ్ సంపాదించుకుంటూ ఉండొచ్చు ఇప్పుడున్న మీడియా ద్వారా. మరి వచ్చిన ఇప్పుడు ఏఐ కూడా వచ్చింది, ఏఐ ఇవన్నీ కూడా కలిపితే మనకు నాలెడ్జ్, ఈ యొక్క జ్ఞానం, తెలివితేటలు చాలా ఉంది మనం వద్దన్నా కూడా. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను హై స్కూల్లో ఉన్నప్పుడు ఫస్ట్ టైం నాకు ఫోటోసింథసిస్ అనే పదం మా సార్ పరిచయం చేశాడు. ఫోటోసింథసిస్, నేను అనుకున్నా అదంతా ఫోటోగ్రఫీ గురించి చెప్తాడేమో, కెమెరాలు అవి తీసుకొస్తాడంటే, అది ఫోటోసింథసిస్ అంటే ఫోటోగ్రఫీ కాదు, అది వృక్షానికి సంబంధించిన శాస్త్రం. అంటే అది వృక్షము కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని మనకు ఆక్సిజన్ ఇస్తుంది అన్నది దాన్ని ఫోటోసింథసిస్ అని పదం అన్నమాట. నేను ఒక రెండు నెలల క్రితము ఒక గృహ కూడికలో ఫోటోసింథసిస్ అంటే ఏంటి అని అడిగితే ఒక ఒక పదేళ్ళ అబ్బాయి ఫోటోసింథసిస్ అంటే చెట్టు వంట చేసుకుని అది తింటది, అది తిన్నాక గ్యాస్ రిలీజ్ చేస్తుంది, ఆ గ్యాస్ మనమందరం పీల్చుకుంటాం అన్నాడు అనమాట. ఒరే వీడికి ఇలాంటి తలంపులు ఎలాగొచ్చాయంటే నేను గూగుల్లో చూశాను అంటున్నాడు. అంటే ఈ ఈ రోజుల్లో పిల్లలు ఎంత ఫాస్ట్ అంటే సబ్జెక్టు పరిచయం కాకముందే వీళ్ళు గూగుల్లోకి యూట్యూబ్కి వెళ్ళిపోయి అసలు ఈ సబ్జెక్ట్ ఏంటి అని ముందుగానే తెలుసుకుండే స్టేటస్కి వచ్చేసారు పిల్లలు. కాబట్టి టీచర్ ఆ సబ్జెక్ట్ చెప్తే కరెక్ట్గా చెప్తుందా లేదా అనే మాట, ఇదంతా ఏంటంటే తెలివితేటలు. కానీ జ్ఞానం అనే దగ్గరికి వచ్చేలోగా అది జ్ఞానము దేవుడే ఇవ్వాలి. జ్ఞానం అనేది మనకి ఏదో యూట్యూబ్లో ఇంటర్నెట్లో డౌన్లోడ్ చేసుకునేది కాదు. ఈ యొక్క తెలివి మనకు కావాలి, ఈ జ్ఞానం అనేది మనకు కావాలి. అందుకే ఇక్కడ ఏమన్నాడంటే మీలో ఎవరికైనాను తెలివితేటలు లేకుంటే చెప్పండి అనలేదు, మీకు ఎవరికైనా జ్ఞానం లేకుంటే నన్ను అడగండి, నేను ఇస్తాను. కొదువ అంటే మీకు జ్ఞానం ఉందిలే కొంచెం, కానీ అది సరిపోదు, మీకు జ్ఞానం కావాలి. ఒక ఆయన ఏమంటాడంటే నాలెడ్జ్ అండ్ విజ్డమ్ ఏంటంటే right application of knowledge is wisdom. అంటే మనకున్న తెలివి తెలివితేటల్ని సరైన విధంగా వాడటానికి జ్ఞానం కావాలి. ఇప్పుడు నాకు ఈ ల్యాప్టాప్ ద్వారా నేను మీతో ఈ కెమెరాలు అవి పెట్టుకొని లైట్ పెట్టుకొని మీతో వస్తున్నాను, నాకు దీని జ్ఞానం ఉందన్నమాట, తెలివితేటలు కొంతవరకు ఉన్నాయి. ఇప్పుడు ఇదే ల్యాప్టాప్ని అజ్ఞానంగా కూడా వాడుకోవచ్చు. నేను దీని దీనిలోనికి వెళ్ళిపోయి నేను వేరే వేరే పనికి మాలన్నీ కూడా చూడగలను. ఎందుకంటే ఈ యొక్క తెలివితేటలు వేరు, జ్ఞానము వేరు. తెలివితేటలు ఉన్నాయి, కంప్యూటర్ వాడటానికి తెలివితేటలు ఉన్నాయి, కానీ దాన్ని సరిగా వాడటానికి మనకు జ్ఞానం కావాలి. అజ్ఞానం, అందుకే ఆ అజ్ఞానుల వలె కాక జ్ఞానంగా ఉండండి అని దేవుని వాక్యం మనకు చెప్తూ ఉంది. ఈరోజు మరి ఈ అడిగిన ప్రశ్నకు మీలో ఎవరికైనాను జ్ఞానము కావాలంటే కొదువుగా ఉంటే నన్ను అడగండి, నేనేం మిమ్మల్ని గద్దించకుండా నేను ఇస్తాను, ధారాళంగా ఇస్తాను అని చెప్పి ఆరో వచనంలో అయితే అని పెట్టారు. బైబిల్లో అయితే అని వచ్చిందనుకో అది కొంచెం డేంజర్ అన్నమాట. అయితే ఆటోమేటిక్గా జ్ఞానం రాదు, జస్ట్ because మీరు అడిగారు కాబట్టి అది ఆటోమేటిక్గా మీకు రాదు. ఎందుకంటే అయితే అతడు ఏమాత్రము సందేహింపక విశ్వాసముతో అడగవలెను.
ఇస్తాడో లేదోలే, ఏదో ట్రై చేద్దాంలే అని కాదు, సందేహించకుండా అడగాలి. అడుగుడి మీకు ఇవ్వబడును అంతే. ఇంకా మళ్ళీ మీరు అడగండి, నేను చూస్తాను, ఒకవేళ ఇవ్వాలనో లేదో నేను డిసైడ్ చేస్తానని మీకు ఇస్తాను. ఇక్కడ ఒక ఎదురులేని ఆఫరు దేవుడు మనకి ఇస్తున్నాడు. ఈ స్పెషల్ ఆఫర్ ఏంటంటే, మీలో ఎవరు సందేహించకూడదు, విశ్వాసంతో అడగండి. లేకపోతే మీ సందేహించు వాడిని ఎలా పోలుస్తున్నాడంటే, గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగముల పోలియుండును. అట్టి మనసుడు డబుల్ మైండెడ్. అట్టి మనసుడు అట్టి మనిషి మనుషుడు డబుల్ మైండెడ్, ద్విమనస్కుడు, అస్థిరుడు. ద్విమనస్కుడు, అస్థిరుడు, అవిశ్వాసం, ఇవన్నీ పెట్టుకొని ప్రభా నాకు జ్ఞానం ఇస్తావా అంటే అలాంటి వారికి నేను ఇవ్వను అని ప్రభు చెప్తా ఉన్నాడు. కాబట్టి మనకి కొన్ని కండిషన్స్ అప్లై, షరతులు వర్తిస్తాయి. ఈ షరతులు ఏంటంటే, ఇవన్నీ మీకు లేకపోతే, మీరు ఇలాగా ఉండకపోతే నేను మీకు జ్ఞానం ఇస్తాను అని ప్రభు చెప్తా అన్నాడు. ఎంత మంచి దేవుడు అంటే అందరికి ఇస్తాడంట, ధారాళంగా ఇస్తాడు. మరి అందరికీ అనే సంగతి పక్కన పెట్టి, మరి దేవుని బిడ్డలమైన మనం మనం ఇంకా ఎంత అడగాలి? ఆయన కుమారులు కుమార్తెలం కాబట్టి మరి ప్రభా నాకు జ్ఞానం కావాలి, నువ్వు నా తండ్రివి, నాకు ఇవ్వాల్సిందే అని అడగటం ఎంత మంచిది కదా. సో అయితే నాకు తెలివి ఉంది అని అంటే మూడో అధ్యాయానికి రండి. మూడో అధ్యాయంలో పదమూడో వచనంలో మళ్ళీ ఆ జ్ఞానం గురించి మళ్ళీ ప్రస్తావన వచ్చింది. ఏంటంటే, మీలో జ్ఞాన వివేకము గలవాడెవడు? ఓకే, మీకు ఎవరికైనా జ్ఞానం కావాలంటే ఇస్తా అన్నాను, ఇచ్చాను, నువ్వు పొందుకున్నావు. అయితే నీకు జ్ఞానం ఉందని ఎట తెలుసు? జ్ఞాన వివేకము గలవాడు మీలో ఎవరైనా ఉన్నారంటే ఎస్ నేనున్నాను అని నేను ఒకవేళ చెయ్యి చూపించాను అనుకో, దేవుడు అంటున్నాడు మీలో జ్ఞానము ఉందో లేదో ఎలా తెలుస్తుందంటే, వాడు జ్ఞానముతో కూడిన సాత్వికము గలవాడై యోగ్య ప్రవర్తన కలవాడై ఉంటాడు. ఇది ఇండికేటర్. మీకు జ్ఞానం కావాలా? ఇచ్చాను. ఇప్పుడు మీకు జ్ఞానం ఉందా? ఉంది. మీకు జ్ఞానం ఉందో లేదో నాకెట్ట తెలుసు? మీలో సాత్వికం ఉందా? మీలో యోగ్య ప్రవర్తన ఉందా? ఎందుకంటే తెలివితేటలు మనల్ని గర్విష్ఠులుగా చేస్తాయి. తెలివితేటలు మనల్ని కొన్ని కొన్నిసార్లు ఏంటి, చాలాసార్లు అయోగ్యంగా ప్రవర్తించే వారిగా చేస్తుంది. కానీ జ్ఞానం నన్ను ఒక యోగ్యుడిగా, సాత్వికత, సాత్వికము అంటే ఏంటి? సాత్వికులు ధన్యులు.
నేను సాత్వికుడను, నా యొద్ద వచ్చి నేర్చుకోండి, యోగ్య ప్రవర్తన నేను నేర్పిస్తాను, మిమ్మల్ని భ్రష్టత్వం నుండి తప్పించి దేవ స్వభావంలో పాలివారగుటకై, రెండో పేతురు ఒకటో అధ్యాయం నాలుగు నుండి చదివితే, దేవ స్వభావంలో పాలివారగుటకై నేను మీకు సహాయం చేస్తాను, మీకు జ్ఞానం ఇస్తాను. సో మీకే మీలో ఎవరికైనా జ్ఞానం ఉందా, ఉన్నదో లేదో ఎట తెలుస్తుంది? అతడిలో తగ్గింపు ఉంటుంది. తర్వాత తగ్గింపు ఉంటే సరిపోదు, యోగ్యంగా ప్రవర్తించాలి. తగ్గింపు అన్నది చూస్తే హ్యూమిలిటీ అంటే, నేను కొన్నిసార్లు ఈ టర్మ్ వాడతాను, ఏంటంటే ఎయిర్ హాస్టెస్ హ్యూమిలిటీ అంటారు. విమానాల్లో వెళ్ళేటప్పుడు ఎయిర్ హాస్టెస్ నమస్కారం చేసి మళ్ళీ ఎంత బాగా చూసుకుంటారు, ఫ్లైట్ ఎక్కి మళ్ళీ దిగి వెళ్ళిపోయే వరకు మనతో బాగుంటారు, ఏమడిగినా మనకి సహాయం చేస్తారు, మళ్ళీ బాగా గారాబంగా చూసుకుంటారు. అయితే ఈ యొక్క ఎయిర్ హాస్టెస్ ఒక్కసారి ఫ్లైట్ అయిపోయిన తర్వాత దిగి వెళ్ళిపోతా ఉంటే నువ్వు కానీ పలకరించావనుకో నీకు ప్రమాదం. ఎందుకంటే ఆమె అనొచ్చు, హలో ఏదో ఫ్లైట్లో నీ వైపు చూసి నవ్వినంత మాత్రాన నువ్వు నేను ఎక్కడ కనపడితే అక్కడ నవ్వేస్తావేంట్రా అంట. అంటే వారి తగ్గింపు, వారి యొక్క సాత్వికం అని అనొచ్చు, ఏదన్నా అన్నా కూడా అదేంటి అసలు, అది it is a commercial humility. వారు అలా ప్రవర్తించటానికి జీతం ఇస్తారు, అంతేగాని వారి లోపల నుండి ఆ ప్రవర్తన ఏమి రాదు. ఇది వారికి తెలివి కాదు, కానీ వారికి తెలివితేటలే కానీ జ్ఞానం అనేది కాదు. ఈరోజు ఏంటంటే మన సంఘాల్లో అనేక కుటుంబాల్లో కూడా తెలివితేటలు ఎక్కువైపోతున్నాయి, మన పిల్లల తెలివితేటలు ఎక్కువైపోతున్నాయి. కానీ మనకి కావాల్సింది జ్ఞానం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలం అనే మాట. అంటే యెహోవా యందు భయభక్తులు కలగకుండా మనము తెలివితేటలు పొందొచ్చు, కానీ యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలం. అయితే ఇక్కడ ఒక డేంజర్ ఏంటంటే, ఎక్కడైతే సత్యం ఉంటుందో అక్కడ అబద్ధం కూడా ఉంటుంది. ఎక్కడైతే సత్యానికి ప్రజాదరణ ఉంటుందో అక్కడ అబద్ధం కూడా దూరిపోద్ది. సో ఇక్కడ మీరు చూస్తే సాతానుడు ఏమంటున్నాడు అంటే, హలో నా దగ్గర కూడా జ్ఞానం ఉంది రండి అంటున్నాడు. చూడండి పద్నాలుగో వచనం, అయితే మీ హృదయములలో సహింపనలవి కాని మత్సరము వివాదము ఉంచుకొనిన వారైతే అతిశయపడవద్దు, సత్యమునకు విరోధముగా అబద్ధమాడవద్దు అంటూ ఇక్కడ ఒక నెగటివ్ విజ్డమ్ కూడా చూపిస్తున్నాడు.
నెగిటివ్ జ్ఞానం అనేది ఇక్కడ చూపిస్తున్నాడు. ఈ నెగిటివ్ జ్ఞానంలో ఏముంటుందంటే ఆ హృదయంలో సహింపనలవి కాని, అంటే చేదైన హృదయములో చేదు పెట్టుకోవటం, మత్సరము, వివాదము ఉంచుకొనిన వారైతే అతిశయపడొద్దు, సత్యమునకు విరోధంగా అబద్ధం ఆడవద్దు అంటూ దేవుని జ్ఞానానికి అపోజిట్గా డూప్లికేట్ జ్ఞానం కూడా ఒకటి ఉంది అని చెప్పి పదిహేనులో ఈ జ్ఞానం అంట, ఈ ఏ జ్ఞానం ఇది? పైనుండి దిగి వచ్చినది కాదు. మీకు ఎవరికన్నా కావా జ్ఞానం కావాలంటే నేను ఇస్తాను, పైనుండి దేవుడు జ్ఞానం ఇస్తాడు మనకి. కానీ పైనుండి దేవుని జ్ఞానం నీకెందుకయ్యా, నేను ఇస్తానుగా అంటూ సాతానుడు ఈ లోకంలో మనకి జ్ఞానము ఆఫర్ చేస్తున్నాడు. ఇది ఇది ఎదిరించవలసిన జ్ఞానం, దీన్ని ఎదిరించాలి. సాతానుడు ఎదిరించుడి అన్నప్పుడు మరి దీన్ని ఎదిరించాలి. లేకపోతే పైనుండి వచ్చు జ్ఞానము కాదు. ఎందుకంటే ఇది భూలోక సంబంధమైంది, పదిహేనవ వచనం, ప్రకృతి సంబంధమైనది, తర్వాత దయ్యముల జ్ఞానము వంటిది. ఓ అంటే దయ్యాలకు కూడా జ్ఞానం ఉందన్నమాట. అది పనికిమాలిన జ్ఞానం, అది ఎదిరించవలసిన జ్ఞానం. ఆ జ్ఞానము చాలా అట్రాక్టివ్గా ఉంటుంది, వాడు కూడా ఆఫర్ ఇస్తున్నాడు. అయితే ఈ జ్ఞానము యొక్క లక్షణాలు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అది భూ సంబంధమైనది. భూ సంబంధమైనది అంటే అర్థం ఏంటి? భూ సంబంధమైనది ఎందుకంటున్నానంటే, భూ సంబంధమైనది ఏంటంటే నేత్రాశ, శరీరాశ, జీవపు డంబం, ఇవి భూ సంబంధమైనవి అన్నమాట. వీటిని ఆధారం చేసుకుంటేనే మనకి భూలోక సంబంధమైన జ్ఞానం వస్తుంది. ఇది పైనుండి వచ్చింది కాదు. రెండవది, ఇది ప్రకృతి సంబంధమైంది, అంటే ఇది శరీర సంబంధమైంది. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం అనే మాట ఇక్కడ మనం చూడవచ్చు అనమాట. అంటే స్పిరిచువల్ కాదనమాట, ఇది నాన్ స్పిరిచువల్, అన్స్పిరిచువల్. ఈ యొక్క స్పిరిచువల్ కానటువంటి జ్ఞానం కూడా ఒకటి ఉంది. అయితే ఆ జ్ఞానము చాలా డేంజరస్ అని చెప్పి ఇక్కడ మనం చూస్తాం. పైనుండి వచ్చు జ్ఞానం మీకు కావాలన్నా నేను ఇస్తాను ధారాళంగా. సాతానుడు అంటున్నాడు, నేను కూడా ఇస్తాను ధారాళంగా, మీకు ఇంకా ఎంత కావాలంటే అంత ఇస్తాను అంటున్నాడు. అదే ఏదైనా వనములో అదే జరిగింది. మళ్ళీ మనం ఆది కాండానికి వెళ్తే ఆరిజిన్స్లో అక్కడ ఇదే జరిగిందనమాట. సాతానుడు వచ్చి మీకు దేవుడు జ్ఞానం ఇచ్చాడు, అన్ని ఇచ్చాడు, అధికారం ఇచ్చాడు, అన్ని చేశాడు కదా, ఎందుకు మీకు దేవుడి మీద ఎందుకు ఆధారపడతారు, మీ మీద మీరే ఆధారపడండి, నేను ఇంకొక ఆఫర్ ఇస్తాను. ఏంటి ఆఫర్ అంటే, మీరు మీ కళ్ళు తెరుచుకుంటారు, మీరు దేవుళ్ళ వల్లే అయిపోతారు, మీరే దేవుళ్ళు అయిపోతారు, కాబట్టి ఆ దేవుడు మీకెందుకు అంటే ఇక్కడ చూసారా, ఇది భూలోక సంబంధమైన జ్ఞానము, ప్రకృతి సంబంధమైన జ్ఞానము, సాతాను దయ్యముల జ్ఞానము. ఈ జ్ఞానాన్ని మన ఆది దంపతులు కొనుక్కున్నారు.
దేవుడిచ్చిన జ్ఞానాన్ని చెత్తకుండిలో పారేసి మాకు ఈ జ్ఞానమే బాగుందని నమ్మారనమాట. అందుకే దేవుడు అంటున్నాడు, మీ జ్ఞానం కావాలి, నన్ను అడగండి అని ప్రభు చెప్తా ఉన్నాడు. మన జ్ఞానం కావాలి. మనం ఇంకా చెప్పాలంటే మన వయసు పెరిగే కొద్దీ మనం ఇంకా అజ్ఞానులమని తెలుసుకుంటాం. అది ఒక సీక్రెట్, నేను తెలుసుకున్నా. నాకు ఇప్పుడు అరవై ఐదు సంవత్సరాలు. మనకు వయసు ఎక్కువ అయ్యే కొద్దీ అబ్బా ఇంకా నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి అన్న అనే దృక్పథం మనం కలిగి ఉంటే మంచిదే. కానీ నేను చాలా సీనియర్ అయిపోయాను, నా ఎంటికలు తెల్లగైపోయాయి, ఇప్పుడు నాకంతా తెలుసులే, నాకు ఇంక జ్ఞానం అవసరం లేదులే అంటే అదే అజ్ఞానమైన తలంపు. అది భూలోక సంబంధమైన జ్ఞానంగా ఉంటుందని ఇక్కడ మనం చూస్తాము. ఆ మళ్ళీ అక్కడ పదహారులో ఈ భూలోక సంబంధమైన ఏంటంటే అక్కడ మత్సరము, వివాదము ఎక్కడ ఉండునో అక్కడ అల్లరి, ప్రతి నీచ కార్యము ఉండును. చూసారా? ఇప్పుడు ఈ లిస్టు అన్ని చూడండి. భూలోక సంబంధమైన జ్ఞానం లిస్ట్ అంతా కూడా మీరు పదమూడు పద్నాలుగు వచనాల్లో చూస్తే, పద్నాలుగు పద్నాలుగు పదిహేను వచనాల్లో చూస్తే భూ భూలోక సంబంధమైన జ్ఞానం యొక్క లక్షణాలు ఏంటి లిస్టు రాసుకోండి ఈరోజు. రాసుకొని ఈ లక్షణాలు నాలో ఉన్నాయా, నా కుటుంబంలో ఉన్నాయా, నా సంఘంలో ఉన్నాయా, నా యొక్క సంస్థలో లే పనిచేసే ఆర్గనైజేషన్లో ఉన్నాయా? ఇక్కడే యేసును ఎరుగుట, యేసును చూపించుట. సాతాను జ్ఞానం ఎరిగితే సాతాను జ్ఞానము సంబంధించినవే చూపిస్తాం. అదే మనం సంఘాల్లో అనేక గొడవలు ఇవన్నీ ఎందుకు అంటే వారు భూలోక సంబంధమైన జ్ఞానాన్ని ఆధారం చేసుకొని కొట్లాడుకుంటున్నారు. పైనుండి వచ్చే జ్ఞానం మనకు కావాలి. పైనుండి వచ్చే జ్ఞానం ఎలా ఉంటుంది అనే మాటకు వస్తే పదిహేడవ వచనంలో ఒక మాట ఉంటుంది, అయితే అంటాడు అనమాట. అయితే అయితే ఏమంటున్నాడు? పైనుండి వచ్చు జ్ఞానము అని అన్నాడు అనమాట. దేవుడు ఏమంటున్నాడంటే మీకు ఎవరికైనా జ్ఞానం కావాలంటే నేను ఇస్తాను, ధారాళంగా ఇస్తాను, ఎంతమందికి కావాలంటే అంతమందికి ఇస్తాను. ఎందుకంటే నేను ఇచ్చే జ్ఞానము యొక్క లక్షణాలు ఏంటో తెలుసా? పదిహేడవ వచనంలో పైనుండి వచ్చు జ్ఞానము ఫస్ట్ ఆఫ్ ఆల్, మొట్టమొదటి అనే పదం వాడాడు అక్కడ. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పైనుండి వచ్చే జ్ఞానం నాకు ఉందో లేదో అన్నదానికి ఫస్ట్ విషయం ఏంటంటే పవిత్రత. నిన్న నేను మ్యారేజ్ గురించి మాట్లాడాను, హోలీనెస్. ఇక్కడ ఏమంటాడంటే మరి పైనుండిది పవిత్రమైనది. ఎందుకంటే పైనుండి వచ్చే జ్ఞానము పవిత్రుడైన దేవుడు ఇస్తాడు కాబట్టి ఆ జ్ఞానం కూడా పవిత్రమైంది. అది కలిగి ఉన్న వాళ్ళు కూడా పవిత్రంగా జీవిస్తారు.
వ్యక్తిగతంగా కావచ్చు, కుటుంబం కావచ్చు, చర్చి కావచ్చు, సంస్థ కావచ్చు. చూసారా, ఆ జ్ఞానం ఇంత ఎదురులేని ఆఫర్ని కూడా ఎదిరించే వాళ్ళు ఉన్నారు. ఎదిరించవలసిన ఆఫర్ని కోరుకుంటున్నారు. ఎదురులేని ఆఫర్, దేవుడిచ్చే ఆఫర్ని వద్దంటున్నారు. ఇది నేను బిలీవర్స్ గురించి మాట్లాడుతున్నాను. అరే, నీకు సరిగా జీవించడం కష్టంగా ఉందా? యేసయ్యను లోకానికి చూపించడానికి కష్టంగా ఉందా? మరి ఆధ్యాత్మిక ఎదుగుదల, శిష్యత్వం కష్టంగా ఉందా? ప్రభా నాకు జ్ఞానం కావాలి, please give me give me wisdom అని ప్రభుని అడిగితే ఎంత బాగుంటుంది. ఇక్కడ ఆఫర్ ఉంది, ఆఫర్ లేదని కాదు, ఆఫర్ ఉంది. నేను ఇస్తాను కదా అంటున్నాడు. నేను ఇస్తాను కదా. మనం ఏదో అడుగుడి మీకు ఇవ్వబడి అంటే ప్రార్థనలు అవి అని అంటాం, కొన్ని ప్రార్థనా అంశాలు అవన్నీ ఉన్నాయి. ఇక్కడ అడుగుడి మీకు ఇవ్వబడును అనేది ఇక్కడ ఒకటి ఉందన్నమాట. ఏంటంటే జ్ఞానం. తెలివితేటలు చాలా ఉన్నాయి, తెలివితేటలకి అంతమే లేదు. అన్లిమిటెడ్ అంటారు కదా, అన్లిమిటెడ్ బ్రాడ్బ్యాండ్ కనెక్షన్ అని అంటే అన్లిమిటెడ్ ఆఫర్ ఉంది ఇక్కడ. అన్లిమిటెడ్ దేవుడు ఇస్తానంటున్నాడు. ఆయన అడగాలి. ఎప్పుడు అడగాలంటే ప్రభు నాకు జ్ఞానం లేదు అని అడిగితే ఇస్తాడు. అంతేగాని ప్రభు నాకు పర్వాలేదులే, నేను ఇప్పటికే ఇన్ని సంవత్సరాలు పరిచర్య చేస్తున్నాను, ఇన్ని సంవత్సరాలు విశ్వాసిగా ఉన్నాను కాబట్టి నాకు అవసరం లేదులే అంటే మళ్ళీ డేంజర్. సో ఇక్కడ చూడండి పదిహేడులో ఈ వచనంతో మనం ముగించుకున్నాం. ఏంటంటే పదిహేడులో ఏముందంటే, పైనుండి వచ్చు జ్ఞానం. నేను మీకు జ్ఞానం ఇస్తాను కదా, ఆ జ్ఞానంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ అని ఉంటుంది అక్కడ తెలుగులో చాలా స్ట్రిక్ట్గా, మొట్టమొదటిగా మీకు నిజంగా పైనుండి వచ్చే జ్ఞానం ఉందో లేదో ఎట తెలుస్తుంది? ఆ వ్యక్తి పవిత్రతకు ప్రాధాన్యత ఇస్తాడు, పరిశుద్ధ జీవితానికి ప్రాధాన్యత ఇస్తారు, ఆ కుటుంబంలో పరిశుద్ధతకు ప్రాధాన్యత ఇస్తారు, ఆ సంఘములో ఆ సంస్థలో పరిశుద్ధతకు ప్రాధాన్యత ఇస్తారు. రెండోది ఏంటంట, పరిశుద్ధతకు ప్రాధాన్యత ఇస్తే అక్కడ సమాధానకరమైనది, సమాధానం ఉంటుంది అక్కడ, సమాధానం ఉంటుంది. సంఘాల్లో సమాధానం లేదంటే జ్ఞానం లేదు. జ్ఞానం ఉంటే పరిశుద్ధత ఉండేది, పరిశుద్ధత ఉంటే సమాధానం ఉండేది. Same thing applies to family. ఫ్యామిలీలో సమాధానం లేదు అంటే కారణం ఏంటి? అక్కడ పరిశుద్ధత లేదనమాట. నేను అందుకే నేను పవిత్రత, ఐక్యత, బాధ్యత, భద్రత ఇవన్నీ చెప్పుకొచ్చాను కదా, జ్ఞాపకం ఉందా? అంటే ఇవన్నీ ముందు జ్ఞానం, పవిత్రత, రెండవది సమాధానం. సమాధానం ఇంకా లిస్ట్ అంతా మనం చెప్పుకోవచ్చు. మృదువైనది, సులభముగా లోబడినది, తగ్గింపు అనేది ఇక్కడ మనం చూస్తాం, తగ్గింపు అనేది మనం చూస్తాము. కనికరముతోనూ మంచి ఫలములతో నిండుకొనినది, ఫలభరితమైన జీవితం. పైనుండి వచ్చు జ్ఞానము నా జీవితాన్ని ఫలభరితంగా చేస్తుంది.
నా మట్టుకు నేను ఫలభరితంగా ఉండలేను. అందుకే దేవుణ్ణి అడగాలి, ప్రభువా ప్రజలేమో నన్ను నా గురించి మంచి అభిప్రాయాలు ఉండొచ్చు, చాలా మంచి బిలీవర్ అని అంటున్నారేమో, కానీ ప్రభువా నేను మాత్రం నీ జ్ఞానం ఇంకా నాకు కావాలి అని ప్రభువును అడగటం మనకెంతో అవసరం. పక్షపాతమైనను వేషధారణైనను లేనిది అయి ఉంటుంది, డబుల్ స్టాండర్డ్ ఉండదన్నమాట. అయితే రెండు ఆఫర్లు ఈరోజు మన ముందు ఉన్నాయి. దేవుడిచ్చే ఆఫరు, దయ్యం ఇచ్చే ఆఫరు. దయ్యముల జ్ఞానము, దైవ జ్ఞానము, దయ్యముల జ్ఞానము, ఈ రెండు కూడా, ఈ రెండు మధ్య మనం ఇరక్కపోయి ఉంటాం. ఇరక్కపోవడం అంటే వీటి మధ్యలో ఉంటాము. ఈ రెండు ఆఫర్స్ ఉన్నాయి. దేవుడేమో కండిషన్స్ పెట్టాడు, ఈ షరతులు వర్తిస్తాయి నీకు జ్ఞానం కావాలంటే. సైతాన్ అంటున్నాడు, నో కండిషన్లు, జస్ట్ నన్ను అడుగు, నేను అన్ని ఇచ్చేస్తాను, ఆ జ్ఞానంతో నువ్వు ఏమన్నా చేసుకో, నీకు కండిషన్స్ ఏమీ లేవంటారు. నో, దైవ జ్ఞానం పైన పైనుండి వచ్చే జ్ఞానము మనకి క్రమశిక్షణ ఇస్తుంది. ఎందుకంటే మనకు సమాధానం ఉంది, మనకు పవిత్రత ఉంది. మరి దేవుడు అలాంటి జ్ఞానము మనకి అనుగ్రహించునుగాక. అంటే మనకు కొదువ అన్నాడు, అంటే కొంచెం ఉందిలేండి, కానీ దేవుడు అంటున్నాడు అది సరిపోదు, మీరు నన్ను అడగండి, నేను ఇస్తాను కదా, నేను ఇస్తాను కదా, ఫ్రీగా ఇస్తాను, అందరికి ఇస్తాను, ధారాళంగా ఇస్తాను, కానీ కేర్ఫుల్గా ఉండండి. అటుపక్క సాతానుడు కూడా నా దగ్గర కూడా ఆఫర్ ఉంది వస్తావా అని వాడు కూడా అడుగుతున్నాడు. మరి మనకు అది జ్ఞానము కావాలి. ఈ జ్ఞానము సీక్రెట్ ఏంటంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలం. అంటే దేవుని భయం, దేవుని భయం ఉంటే ఆ దేవుని దగ్గరికి వెళ్ళి ఆయన్ని అడిగితే ఎంత బాగుంటుంది. ప్రార్థన చేసుకుందామా? ప్రభా నీకు వందనాలు, నీకు స్తోత్రాలు. మేము ఎన్ని సంవత్సరాలుగా క్రైస్తవులుగా ఉన్నా కూడా మాకు జ్ఞానం కావాలి ప్రభా, సహాయం చేయండి. ఎందుకంటే దయ్యపు జ్ఞానం కూడా ఉండి దొంగ బోధలు, దొంగ బోధకులు ఎంతోమంది ఉన్నారు ప్రభా. ఆర్టీఎఫ్లో మరి ఇలాంటి ఛాలెంజ్ మేము కనుగొనటానికి సహాయం చేయండి. ఏది దైవ జ్ఞానమో ఏది దయ్యపు జ్ఞానమో తెలుసుకోవటానికి కూడా మాకు సహాయం చేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.